Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
పదవులు రాలేదు అనేటువంటి అంశాన్ని పక్కకు పెడితే మనలో కూడా ఐక్యత అనేది మనం చాటుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వర్ణాల వారీగా వీడు వైష్ణవుడు, వాడు స్మార్తుడు, వీడు నియోగి, ఇట్లాంటి భేదాలు మన తారతమ్య భేదాలు అనేటువంటివి పక్కన పెట్టి అందరం బ్రాహ్మణులం అనేటువంటి ఒక ఏకైకమైనటువంటి నినాదంతో తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. మన జనాభా నియోజకవర్గాలు ఎక్కువగా ఉన్నటువంటి మనము చాలా వరకు కూడా ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం, చాలా అదేవిధంగా రాజకీయంగా కూడా వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రాజకీయంగా మనం ముందుకు పోవాలి అంటే మనలో ఐక్యత ఎప్పుడైతే ఉంటుందో ఐక్యతతోటి మనం రాజకీయంగా పదవులు సాధించుకునేటువంటి అవకాశం ఉంటుంది. మన జనాభా ఎక్కువగా ఉండేటువంటి నియోజకవర్గాల్లో మన ప్రాతినిధ్యం కూడా రాజకీయంగా అది కార్పొరేటర్ స్థాయి కావచ్చు నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు మనం కూడా మనం మన పోరాటం ద్వారా మనం కూడా మన పదవిని పొందగలగాలనేటువంటి ఒక ఆలోచనతోటి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీని అందరికీ ఐక్యత ఉంటేనే మనం సాధించుకోగలం అనేటువంటి అంశాన్ని నా అభిప్రాయాన్ని మేము ముందు పెడతా ఉన్నాను.
వారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మనం డెమోక్రటిక్ పద్ధతిలో ఆ టైం కల్లా వాళ్ళు డెఫినెట్గా నాకు నమ్మకం ఉంది శ్రీధర్ బాబు గారి మీద, మనం యూనిటీ ఉంటే డెఫినెట్గా వారు మన పని చేస్తారు. మన అనైక్యతనే ఆ పని చేయకపోవటానికి కూడా కారణం. మనం ఐక్యత ఉన్నామంటే వాడు పని చేస్తారు. శ్రీధర్ బాబు గారి నమ్మకం ఉంది శ్రీధర్ బాబు గారి మీద. అట్లనే హర్కర నేను కలిసి పనిచేసాం, మేము హర్కర మీద కూడా నాకు బాగా నమ్మకం ఉంది. వారే కొట్లాడి ఈ కార్యక్రమం మన problems one by one solve చేసే అవకాశం ఉంటుంది. తర్వాత మనము గ్రేటర్ హైదరాబాద్ రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనము జిహెచ్ఎంసీలో చాలా స్ట్రాంగ్ పాకెట్స్, బ్రాహ్మణ్ పాకెట్స్ ఉన్నాయి. మనం అన్ని పార్టీల వాళ్ళని టికెట్లు అడగచ్చు, కార్పొరేటర్గా టికెట్లు అడిగే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మనము అన్ని పార్టీల వాళ్ళకి రిప్రజెంటేషన్స్ ఇచ్చే ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారో హైదరాబాద్లో మేము ఉన్నాం ఉన్నామని చెప్తున్నారు, కానీ ఎంతమంది ఉన్నారు అనే సెన్సెస్ ఇప్పటివరకు లేదు. నేను ఒక టీంతో మాట్లాడా, ప్రతి డివిజన్లో నూట యాభై డివిజన్లలో కూడా క్యాస్ట్ సెన్సెస్ ఓన్లీ brahmins వరకు చేసే ప్రక్రియ కూడా రేపు కోఆర్డినేషన్ కమిటీలో మాట్లాడటం జరుగుతుంది.
తెలివి అత్యధికంగా ఉన్నటువంటి కారణంగా ఆంధ్రానాం అనేకత్వం అన్నట్టు బ్రాహ్మణానాం అనేకత్వం, బ్రాహ్మణుల్లో కూడా అనేకత్వం ఉంది. ఎవరు అన్ని సామాజిక వర్గాల్లోనూ ఉన్నా ఏనాడు బయటపడినటువంటి లక్షణాలు లేవు. వాళ్ళల్లో వాళ్ళు ఎన్ని కుమ్ములాడుకున్నా ఒక బ్రాహ్మణులు మాత్రం అన్ని విషయాల్లోనూ దెబ్బలాడుకుంటూనే ఉంటారు. కావాలంటే బ్రాహ్మణులు కానటువంటి వారికి పెత్తనం ఇచ్చి వారి దగ్గర ఊడికం చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. అటువంటి పరిస్థితి లేకుండా ఉండడానికి ఈ ఐక్య వేదిక ఒకటి ఏర్పాటు చేసి ఎవరి సంఘాలు వాళ్ళవి, ఎవరి ఏర్పాట్లు వాళ్ళవి, కానీ బ్రాహ్మణులకు కానీ ఏదైనా హాని కలిగినట్టయితే అందరూ కలిసికట్టుగా రావాలి అనేటటువంటి ఒక భావనతో ఈ సంఘాలు చాలానే ఏర్పడి ఉన్నాయి. ఎవరికి వాళ్ళు చేస్తున్నామంటున్నారు, చేస్తున్నారు కూడాను. కానీ కలిసి చేస్తే మరింత బాగుంటుంది కనుక.
కాబట్టి మన ఇవాళకి మనకు విలువ ఉంది. ఎందుకుందంటే ఇవాళ తరతరాల నుంచి మానవ సమాజం ఆవిర్భావం తర్వాత జరిగినటువంటి అనేక తరాల నుంచి కూడా విలువ ఉంది. ఎందుకంటే కొంత నిబద్ధతగా ఉంటారనో, నమ్మకంగా ఉంటారనో, నీతిగా ఉంటారనో, నిజాయితీగా ఉంటారనో నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకూడదు అనేటువంటిది ప్రథమంగా నేను నమ్ముతున్నా, మీరందరూ కూడా నమ్మాలని మనసావాచ కోరుకుంటున్నా నేను. కాబట్టి ఆ రకంగా ఒకటి ఐక్యత, రెండు మనకున్నటువంటి పేరు ప్రతిష్టలు, మనకున్నటువంటి గొప్పతనం. ఇవాళ ఇవాళ జనాభా ప్రాధా ప్రాతిపదికన సమాజం నడుస్తుంది. ఎవరి జనాభా ఎంత అనేటువంటి సమాజం నడుస్తుంది. జనాభా ప్రాతిపదికని కాదని మనకి విలువ ఎందుకు వస్తుందో గమనించాలి మనం. ఎందుకు విలువ ఇస్తున్నారో గమనించాలి. ఓట్ బ్యాంక్ politics లో కూడా ఇవాళకి మనకి ఒక విలువ ఇస్తున్నారు. రాజకీయ పార్టీలు కావచ్చు, సమాజం కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కానీ ఆ విలువ ఎందుకు ఇస్తున్నారు? ఆ విలువ ఇవ్వడానికి ఉన్నటువంటి ప్రాతిపదిక ఏంటి? ఆ విలువ సంపాదించడానికి ఎన్ని వందల సంవత్సరాలు పట్టింది? ఆ విలువను ఎట్లా కాపాడుకోవాలనేటువంటిది మన ముందున్నటువంటి కర్తవ్యం. దానికి ఐక్యత అవసరం. ఆ రకంగా ముందుకు సాగాలని ఎప్పుడు ఏది అవసరం వచ్చినా నా వంతు కర్తవ్యంగా నేను నిర్వర్తిస్తానని ప్రతిజ్ఞ చేస్తూ ముగిస్తాను.